మా యూనియన్ ప్రారంభమై డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదు ఏళ్ళ సంవత్సరాలు పూర్తి చేసుకునింది.
వాయిస్.
సో దాన్ని పురస్కరించుకొని ఈ సెలబ్రేషన్స్లో పిల్లలు పిల్లలంటే భావితరాలకి పౌరులు.
పౌరులు.
సో అలా మీరే ఈ దేశానికి పట్టుకొమ్మలు కాబట్టి మీ నుంచే చేయాలని మా సెక్రటరీ గారు ప్రతి ఇయర్ చేస్తూ వస్తున్నారు. దానిలో భాగంగానే వచ్చాము. మీరు ఇవన్నీ తీసుకొని బాగా చదువుకొని టీచర్స్కి కోఆపరేట్ చేసి మీరు కూడా ఇలాగా ఒక ఉద్యోగం సంపాదించుకొని మీరు కూడా రేపు ఆ జనరేషన్ పిల్లలకి ఇలా పంచుతూ ముందుకు తీసుకెళ్ళాలి. ఓకేనా? Thank you sir.
ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ప్రతి సంవత్సరం ఇస్తున్నాం. ప్రతి సంవత్సరం జనాలు పెరగాలి కానీ తగ్గిపోతున్నారు స్కూల్లో. ఏ మీ తోటి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పి తీసుకురావాలా స్కూల్కి. అందరూ చదువుకుంటేనే ఈరోజు లక్షణంగా బతకగలము, ఎవరి దగ్గరైనా మాట్లాడగలం. చదవలేదనుకోండి ఎవరి దగ్గర మాట్లాడలేము. ఇప్పుడు నేను ఐదు రూపాయలు ఇవ్వాలనుకో, నువ్వు చదువుకుంటే ఐదు రూపాయల లేదా అని తెలుస్తుంది, లేకపోతే నీకు ఏం తెలుస్తుంది? ఐదు రూపాయలు పది రూపాయలు అనేది కూడా తెలియదు నీకు.
అంటే ముందు
అందుకని ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి.
ఐ ఐదు నుంచి షిఫ్ట్ చేయాలనుకున్నారు. ఎమ్మెల్యే ఆపాడు, లేకపోతే వీళ్ళు ఆడ మించిపోతారు.
ఒరే ఒరే పాపం.
అందుకని ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ కూడా తీసుకురండి రోజు స్కూల్కి. పక్కన ఉన్న వాళ్ళు కూడా చెప్పి, అయ్యా రాండి స్కూల్కి పోదాము, మనం చదువుకోవాలి, భోజనం పెడుతుంది, అన్ని బుక్స్ ఇస్తుంది, అన్ని ఫ్రీగా జరుగుతున్నాయి, మీకు ఇంకేమి రాత్రి ఒక పూట ఉదయం ఒక పూటే కదా మీ తల్లిదండ్రులు పెడతారా, ఇబ్బంది ఏమి ఉండదు. ప్రతిరోజు స్కూల్కి రావాలి, బాగా చదువుకొని రేపు రేపటి పౌరులు మీరే మీరే. ఇప్పుడు చూడు మన ఇండియాని ఆకాశంలో ఆయన వెళ్ళాడు చంద్రగ్రహణంలో, అట్లా మీరు కూడా ఉపగ్రహంలో మీరు కూడా బాగా చదువుకుంటే మీరు కూడా సైంటిస్టులు అయ్యి మీరు కూడా మంచి ఏమైనా కనుక్కోవచ్చు. అట్లా మీరు కూడా బాగా డెవలప్ అవ్వచ్చు, బాగా ఉద్యోగాలు చేసుకోవచ్చు, మంచి ఇల్లులు కట్టుకోవచ్చు, అన్నీ మంచి కారు బైకులు ఇలాంటివన్నీ కొనుక్కోవచ్చు. మీరు చదువుకోలేదనుకో, చదువులేదనుకో ఎవరు ఏమీ చేయలేరు. మీరు కూడా రోజు పనికి పోయి రావాల్సిందే. అందుకని అందరూ బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాం. అదేనమ్మా విజయ్ భాస్కర్ సార్, మీరే సాయి మీరు మీరు చెప్పండి
మీరు మీరు మా టీచర్స్ మీరు మాట్లాడతారు అన్నమాట.
ఓకే, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ సార్. మన స్కూల్ కోసం ఈ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున వచ్చినటువంటి సార్లు వాళ్ళు మన పిల్లల కోసం ఇవన్నీ తీసుకురావడం చాలా శుభపరిణామం. ఇవన్నీ తీసుకొని మీరు యూజ్ చేసుకొని మీకు, మీ ఇంటికి, మీ ఊరికి అందరికీ మంచి పేరు తెస్తారని ఆశిస్తూ, వాళ్ళకందరికీ మనకి ఇంత సహాయం చేస్తున్నందుకు వాళ్ళందరికీ thanks చెప్తూ క్లాప్స్ కొట్టండి సార్.
సార్ ఒక మాట.
మీరు మాట్లాడండి సార్. అంటే.